Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు క్యాబేజీతో పకోడీ చేసుకుందాము. ఈ పకోడీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. క్యాబేజీని తీసుకొని ఇలా కట్ చేశాక ఈ చివరి భాగం గట్టిగా ఉంటుంది కదా, ఆ గట్టిగా ఉన్నదాన్ని తీసివేసుకోవాలి. తీసివేసి ఉల్లిపాయలు పకోడీ కట్ చేస్తాం కదా సన్నగా పొడవుగా, అలా ఈ క్యాబేజీని కూడా అలానే సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన క్యాబేజీని ఒక గిన్నెలోకి తీసుకొని కాస్త ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపితే దీనిలో నుండి వాటరు ఊరుతుంది. ఈ వాటర్ని గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వాటర్ పక్కకు పెట్టేసి ఇది ఒక గిన్నెలోకి క్యాబేజీని తీసుకుందాము. దీనిలో కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి కారానికి తగిన విధంగా, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక కప్పు జల్లించిన శనగపిండి వేసుకొని రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే నీళ్ళు చిలకరించినట్టుగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కలిపాను. పకోడీ క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు పకోడీలు వేసుకుందాము. ఇలా వేసిన పకోడీలని గరిటతోనే రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము. ఆయిల్ వడిచాక ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిగిలినవి కూడా ఇలానే పకోడీలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, క్యాబేజీతో పకోడీ చాలా ఈజీగా, క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి. వీటిని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇవి టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.